హాయ్, హలో, నమస్తే, welcome to telugu post. నేను రూపా నాగేష్. అసలు bigg boss షో ఎలా, ఎప్పుడు మొదలైంది, దాని వెనుక ఒక పెద్ద చరిత్ర ఉందని మీకు తెలుసా? bigg boss గురించి ఆసక్తికరమైన విషయాలు తెలియాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడాల్సిందే. ఎన్నో ఆసక్తికర విషయాలు మీకు ఇప్పుడు తెలుస్తాయి. bigg boss telugu ఎనిమిది గ్రాండ్ లాంచ్ ఈవెంట్ రీసెంట్ గా ముగిసింది. హౌస్ లోకి పద్నాలుగు మంది కంటెస్టెంట్లు ఎంట్రీ ఇచ్చారు. సీరియల్ నటి యాష్మి గౌడ, నటుడు అభయ్ నవీన్, సీరియల్ నటుడు నిఖిల్, ప్రేరణ, నటుడు Omaditya, social media star Bezawada Bebakka, Kirik Seetha, నటుడు నాగమణికంఠ, యాంకర్ విష్ణుప్రియ, నటి సోనియా ఆకుల, సీరియల్ యాక్టర్ పృథ్వీరాజ్, శేఖర్ బాషా, నైనిక, Nabeel Afridi bigg boss telugu ఎనిమిది కంటెస్టెంట్లుగా హౌస్ లోకి వచ్చారు. మన దేశంలో వివిధ టీవీ ఛానళ్లలో ప్రసారమయ్యే bigg boss టీవీ షోకి ప్రేరణ అమెరికాలోని ఎండమాల్ సంస్థ వారి నిర్మాణంలో రూపొందిన big brother అనే టీవీ షో. కొందరు ప్రముఖ వ్యక్తులను ఎంపిక చేసి కొన్ని రోజుల పాటు వారిని ఒక ఇంటిలో వారి ఆమోదంతోనే నిర్బంధించి వారి దినచర్యలను కెమెరాలో షూట్ చేయడం ఈ షో ప్రత్యేకత. ఈ క్రమంలో ఇంట్లోని సభ్యులకు వివిధ పోటీలు నిర్వహించి ఎట్టకేలకు ఆడియన్స్ల ఓట్ల ద్వారా వారిని వారిలో ఒకరిని విజేతగా ప్రకటించడం ఈ షో ప్రత్యేకత. ఈ క్రమంలో విజేతలకు భారీ మొత్తంలో కూడా డబ్బు ఇస్తారు ఈ షో నిర్వాహకులు. రెండు వేల సంవత్సరంలో అమెరికన్ మీడియా సంస్థ సిబిఎస్ ఇరవై మిలియన్ల డాలర్లకు ఈ షో టెలికాస్ట్ హక్కులను కైవసం చేసుకునింది. అమెరికాలో బిగ్ బ్రదర్స్ హిట్ అయ్యాక దాదాపు యాభై దేశాలలో వివిధ పేర్లతో ఎండమాల్ సంస్థ ఇదే కాన్సెప్ట్తో షోను తెరకెక్కించింది. భారతదేశంలో ఇదే సంస్థ ఎండమాల్ షైన్ పేరుతో ఓ కంపెనీని రిజిస్టర్ చేయించి big brother పేరును కాస్త ఇక్కడ bigg boss గా మార్చింది. bigg boss షో ఇప్పుడు హిందీతో పాటు telugu, తమిళ, మలయాళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ లాంటి భాషలలో కూడా టెలికాస్ట్ అవుతుంది. తెలుగులో bigg boss తొలి సీజన్ ని జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యాతగా తెరకెక్కించారు. ఆ తర్వాత సినీ నటుడు నాని వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆ తర్వాత వచ్చిన అన్ని సీజన్లకు అక్కినేని నాగార్జున ఆ బాధ్యతలను స్వీకరించారు. అసలు big brother పేరు ఎలా పుట్టిందంటే, big brother పేరు వెనుక ఓ పెద్ద కథే ఉంది. ప్రముఖ ఆంగ్ల రచయిత జార్జ్ ఆర్వెల్ రచించిన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అనే నవలలో పాత్ర పేరే big brother. ఇతరుల భావోద్వేగాలతో ఆడుకుంటూ వారి కదలికలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయా లేదా అని ప్రతిక్షణం గమనించడమే ఈ big brother పని. భావోద్వేగాలతో ఆడుకోవడం అనేది ఈ big brother ముఠాలోని వారికి వెన్నెతో పెట్టిన విద్య.
కుటుంబం లాంటి సమాజంలో చిచ్చుపెట్టి వారు గొడవలు పడుతుంటే చూసి ఆనందించడం వారికి హాబీ. ప్రజలందరూ వారి ఆదేశాలను పాటించాల్సిందే, లేదంటే శిక్షలు విధిస్తారు. తమకు నచ్చిన వారికి కానుకలిస్తారు, నచ్చని వారికి తీవ్రంగా అవమానిస్తారు. ఆ రాజ్యంలో రాజు చెప్పేదే వేదం. ఆ రాజుగారి పేరే big brother. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవల కథ కామామిషు ఏమిటంటే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవల చాలా విచిత్రంగా ఉంటుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అని రచయిత ముందుగానే ఆలోచించి తన నవలలో బ్రిటన్ దేశ రాజ్యాంగానికి అనేక మార్పులు చేస్తాడు. ఆ రాజ్యాంగం ప్రకారం ఆ దేశాన్ని పరిపాలించే అధ్యక్షుడు ఎలా ఉంటాడో జనాలెవ్వరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. తెలుసుకోవాలని అనుకుంటే శిక్ష తప్పదు. ఆ నాయకుడు పేరే big brother. అయితే రాజ్యంలో ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరేం మాట్లాడుకుంటున్నారో అన్ని కూడా అధ్యక్షుల వారికి అంటే బిగ్ బ్రదర్ కి ఎప్పటికప్పుడు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఆ ఇంట్లో వారికి తెలియకుండా ప్రభుత్వమే టెలి స్క్రీన్ ఏర్పాటు చేస్తుంది. ఈ సర్వేలెన్స్ నెట్వర్క్ నడిపే ఓ పెద్ద శాఖ కూడా అధ్యక్షుల వారి దగ్గర పనిచేస్తూ ఉంటుంది. big brother తన నిఘా వ్యవస్థకు పెట్టుకున్న పేరే థర్డ్ పోలీస్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరేం మాట్లాడినా ఆ సమాచారం ఆయనకి థర్డ్ పోలీస్ ద్వారా క్షణాలలో చేరిపోతుంది. వెంటనే అలా మాట్లాడిన వారిని ఖైదీ చేస్తారు. అయితే అలాంటి దేశంలోనే విన్స్టన్ స్మిత్ అనే ఒక రెబెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తుంటాడు. కొత్త టెక్నాలజీ ఒకటి కనిపెట్టుకుంటాడు. దాని సహాయంతో ఏ విషయం కూడా ప్రభుత్వానికి చేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. కానీ ఆఖరికి దొరికిపోతాడు. ప్రభుత్వ అధికారులు స్మిత్ ని బంధిస్తారు. విచిత్రం ఏంటంటే థాట్ పోలీస్ అధికారులు కొన్ని రహస్య సంఘాల ద్వారా అప్పుడప్పుడు కావాలనే ప్రజలకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయమని రెచ్చగొడతారు. వారు అలా చేసేది ప్రజల నిజాయితీని పరీక్షించడం కోసమేనని దొరికిపోయిన వారితో అంటుంటారు. స్మిత్ కూడా తెలియక ఆ రహస్య సంఘాల మాయలో పడి ప్రభుత్వానికి దొరికిపోతాడు. దొరికిపోయాక big brother స్మిత్ భావోద్వేగాలతో ఆడుకుంటాడు. స్మిత్ తనకు పడిన శిక్ష నుండి తప్పించుకోవాలంటే అతని ప్రేయసి జూలీని బిగ్ బ్రదర్ కి అప్పగించమని కోరతాడు. కానీ స్మిత్ ఒప్పుకోడు. కానీ ఆఖరికి విపరీతమైన టార్చర్ తట్టుకోలేక స్మిత్ తన ప్రేయసిని కూడా మోసం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవల గురించి చెప్పుకునే సంక్షిప్త కథ. ఈ నవల చదివాకే డచ్ మీడియా దిగ్గజం జాన్ డిమోల్ జూనియర్ కి ఇలాంటి విచిత్రమైన ఆలోచనలతో ఓ టీవీ షో ప్రారంభిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వస్తుంది. అప్పటికే ఆయన Fear Factor, Deal or No Deal లాంటి సూపర్ హిట్ టెలివిజన్ షోలకు నిర్మాతగా వ్యవహరించారు.
తొలుత సామాన్య వ్యక్తులతోనే ఈ షో ప్రారంభించాలని అనుకున్నారు. కానీ మానవ హక్కుల సంస్థల నుండి అభ్యంతరాలు, నిరసనలు వస్తాయన్న భయంతో సెలబ్రిటీలతో ఈ షోని ప్రారంభించారు. పదహారు మంది వ్యక్తులను సమాచార వ్యవస్థలకు దూరం చేసి ఓ ఇంటిలో బంధించి వారి బాగోగులు big brother మాత్రమే చూస్తూ ఒక కుటుంబం లాంటి ఆ గుంపు మధ్య వివాదాలు కల్పించి వారి భావోద్వేగాలతో ఆడుకుంటూ ఈ ప్రహసనమంతా టీవీ షో ద్వారా ప్రేక్షకుడికి ఆనందం పంచే విధంగా డిజైన్ చేయడమే ఈ షో లక్ష్యం. కానీ ప్రపంచంలోనే అత్యంత గొప్ప ప్రజాస్వామిక దేశమని చెప్పుకునే మన దేశంలో డబ్బు కోసం రాజుగారి మోచేతి నీళ్లు తాగే బానిసల బతకమని చెబుతున్న షో కూడా పాపులర్ అవ్వడం నిజంగానే ఆశ్చర్యం.